ఒలింపిక్స్కి అంత క్రేజ్ ఎందుకంటే కొన్ని అన్బిలీవబుల్ టాలెంట్స్ను చూసే అవకాశం దక్కుతుంది. అలాంటి టాలెంటెడ్ ప్లేయర్లను గమనించేందుకు ఒలింపిక్స్ ఒక్కటే విశ్వవేదిక. అలాంటి టాలెంటెడ్ ప్లేయరే నిన్న ఒక ఆయన ఒలింపిక్స్లో కనిపించారు. ఒలింపిక్స్ ఆడడానికి మీకు రకరకాల సరంజామా కావాలేమో, నేను మాత్రం హ్యాంగర్ కున్న షర్ట్ వేసుకుని వచ్చేస్తా అన్నట్లు, ఎలా వచ్చాను కాదన్నయ్య బుల్లెట్ దిగిందా లేదా అన్నట్లు సినిమాలో హీరో మాదిరి సింపుల్ స్టైల్ అండ్ స్వాగ్తో సిల్వర్ మెడల్ కొట్టుకుని వెళ్ళిపోయాడు. ఆయన పేరే Yusuf Dikec. Turkey దేశానికి చెందిన షూటర్ ఈయన. టర్కీ ఆర్మీలో సైనికుడిగా పనిచేసిన యూసఫ్ వయస్సు యాభై ఒక్క సంవత్సరాలు. పది మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ ఈవెంట్లో పాల్గొని రజత పతకం సాధించారు యూసఫ్. ఎందుకింత ప్రత్యేకమయ్యారంటే సాధారణంగా షూటర్లు చాలా సరంజామాతో వస్తారు. కళ్లకు టార్గెట్ కనిపించేలా ప్రత్యేకమైన లెన్సులు వాడతారు. బుల్లెట్ సౌండ్లు వినపడకుండా, దృష్టి మరలకుండా చెవులకు మంచి ఇయర్ ఫోన్స్ వాడతారు. హెడ్సెట్స్, వైజర్స్, కాస్ట్లీ కళ్ళద్దాలు, అబ్బో ఓ రేంజ్లో ఉంటుంది షూటర్ల హడావిడి. అలాంటిది ఈయనేదో రిటైర్డ్ హెడ్ మాస్టర్లా జస్ట్ నార్మల్ కళ్ళజోడు, చెవుల్లో రెండు ఇయర్ బడ్స్ అంతే. టీషర్ట్ వేసుకుని ఓ ట్రాక్ ప్యాంట్తో వచ్చేసాడు. ఓ చేత్తో గన్ పట్టుకున్నాడు, మరో చేతిని ప్యాంట్ జోబులో పెట్టుకుని ఏదో నీలోఫర్ కేఫ్లో ఛాయ్ తాగడానికి వచ్చిన సీనియర్ సిటిజన్లా చాలా కూల్గా నింపాదిగా పతకం కొట్టుకుని వెళ్ళిపోయాడు. అందుకే కంటెంట్ ఉన్నోడికి కటౌట్ చాలు అన్నట్లు ఈయన ఫోటో, ఈ స్వాగ్ అండ్ స్టైల్ అయితే ఇంటర్నెట్ను షేక్ చేసేస్తున్నాయి.